తొందరపడి ఓ కోయిల ముందే కూసిందన్న చందంగా ఈసారి వేసవికాలం ఎవరో తరుముకొచ్చినట్టు చాలా ముందుగానే వచ్చి పడింది. ఫిబ్రవరి నెల నుంచే సెగలు పొగలు విరజిమ్మిన సూర్యుడు రోజు రోజుకు తన ప్రతాపాన్ని పెంచుతూ పోతున్నాడు. రోజు నమోదవుతున్న ఉష్ణోగ్రతలను చూస్తుంటే భారత వాతావరణం విభాగం ఐఎండి విడుదల చేసిన ఓ ప్రకటన దేశంలో సెగలు రేపుతుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి జూన్ వరకు మామూలు నుంచి చాలా ఎక్కువ ఉష్ణోగ్రతలు రానున్నాయి. అవి గతంలో కన్నా చాలా ఎక్కువ స్థాయిలో ఉండబోతున్నాయి. దేశంలో గతంలో కన్నా ఎక్కువ ప్రాంతాలు ఈసారి వేసవికాలం పంజాను ఎదుర్కోబోతున్నాయని తేల్చి చెప్పింది. ప్రస్తుతం దేశంలోని చాలా ప్రాంతాలు డిమాండ్కు సరిపడా కరెంట్ ఉత్పత్తి కావడం లేదు. హైడ్రో ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి బాగా తగ్గిపోవడమే ఇందుకు కారణం. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా చూడని కరెంటు కొరతను దేశం చూడబోతుందని నిపుణులు చెబుతున్నారు. దాంతో రాబోయే కొన్ని నెలల్లో బొగ్గు వినియోగం గణనీయంగా పెరుగుతుంది. దాంతో పర్యావరణ పరిరక్షణ కోసం ప్యారిస్ ఒప్పందాన్ని కూడా పక్కకు పెట్టాల్సి రానుంది. ఇది ఈ వేసవి కాలం దేశం ఎదుర్కోబోతున్న అతిపెద్ద సమస్య. ఈ సమస్య కారణంగా రాబోయే రెండు వేల ముప్పై కల్లా నేషనల్ జీడిపి నలభై ఐదు శాతం పెంచుకోవాలన్న ప్రణాళికపై కూడా ప్రభావం పడనుంది. అది రెండు వేల ఐదు స్థాయికి పడిపోతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు రోజు ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు డిగ్రీ సెల్సియస్ మధ్య నమోదవుతుంది. చూస్తుంటే గత ఏడాది కన్నా వేసవి తాపం మరింత అధికంగా ఉండబోతుందని అర్థమవుతుంది. పాత రికార్డులు బద్దలవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. పోయినేడాది మార్చి ఎండ తీవ్రత పంతొమ్మిది వందల ఒకటి నాటి రికార్డులను అధిగమించిందని ఐఎండీ తెలిపింది. ఆ తర్వాత వరుసగా ఏప్రిల్, మే, జూన్ నెలలు వేటికవే అత్యధిక ఉష్ణోగ్రతల్లో కొత్త రికార్డులు నమోదవుతూ చేశాయి. రాబోయే రోజుల్లో ఈ తీవ్రత పెరుగుతుందనే తప్ప తగ్గదని వాతావరణవేత్తలు చెబుతున్న జోస్యం జనాన్ని భయపడుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దీనికి తోడు ఈసారి వర్షాల సైతం అంతంత మాత్రంగానే కురవడంతో ఎక్కడ జలాశయాలు అక్కడ ఇంకిపోతూ కనిపిస్తున్నాయి. కర్ణాటక రాష్ట్రం దేశంలోకెల్లా అత్యధికంగా నీటి ఎద్దడిని ఎదుర్కొంటుంది. గుక్కెడు మంచినీరు కోసం అక్కడి జనం అల్లాడుతున్నారు. భూగర్భ జలాలు లోలోతులకు పోతున్నాయి. పోయిన సంవత్సరం ఎల్నినో కారణంగా దక్షిణాసియా ప్రాంతం దేశాలన్నీ తక్కువ వర్షపాతాన్ని నమోదు చేశాయి. నిజానికి ప్రతిసారి జూన్ నెల మొదట్లో కేరళను తాకాల్సిన రుతుపవనాలు ఏడు రోజులు ఆలస్యంగా వచ్చాయి. ఆ తర్వాత సెప్టెంబర్ వరకు మెరుగ్గానే వర్షాలు పడ్డాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు పడటంతో వరదలు కూడా ముంచుకోవచ్చాయి. మొత్తానికి దాదాపు తొంభై నాలుగు శాతం వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత అక్టోబర్ మొదలుకొని మార్చి వరకు వర్షాలు మాట అటుంచి కనీసం మబ్బులు కూడా కనిపించలేదు. ఇది చాలదన్నట్లు ఫిబ్రవరి నెల నుంచే ఎండల తీవ్రం పెరగడంతో జలాశయాల్లో నీరు ఇంకిపోతుంది. రిజర్వాయర్లో నీళ్లు అంతంత మాత్రంగానే ఉండి ఆ మూడు నెలలు సాధారణంగా అయితే నాలుగు నుంచి ఎనిమిది రోజులు మాత్రమే వడగాల్పులు తీవ్రంగా వీస్తుంటాయి. కానీ ఈసారి ఇవి పది నుంచి ఇరవై రోజుల వరకు ఉండవచ్చని ఐఎండీ చెబుతుంది. ముఖ్యంగా గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు, తెలంగాణ, ఏపీ, ఒడిశాల్లో ఉష్ణోగ్రతలు, వడగాల్పులు తీవ్రత అధికంగా ఉండవచ్చని వాతావరణ విభాగం హెచ్చరిస్తుంది. మండే ఎండలు, తీవ్రమైన వడగాల్పులు, కుండపోత వర్షాలు, మెరుపు వరదలను ఎవరూ ఆపలేరు. అవి అనివార్యంగా సంభవిస్తుంటాయి. కానీ ప్రపంచ దేశాలు సమిష్టంగా నిర్ణయాలు తీసుకుని సమర్థంగా అమలు చేయగలిగితే, కార్యాచరణ రూపొందిస్తే వీటి తీవ్రతను తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రపంచ వాతావరణ సంస్థలు మొన్న మార్చి పంతొమ్మిదిన విడుదల చేసిన ప్రపంచ వాతావరణ నివేదిక ఏమంత ఆశాజనకంగా లేదు. నిరుటి కన్నా రెండు వేల ఇరవై నాలుగు మరింత ప్రమాదకరంగా ఉండగలదని హెచ్చరించింది. Carbon dioxide, methane, nitrous oxide, chlorofluoro కార్బన్లు వంటి గ్రీన్ హౌస్ వాయువులు వాతావరణంలో పరిమితులను మించి పెరిగిపోవడం వల్ల ఉష్ణోగ్రతలు అధికమైన సముద్ర ఉపరితల జలాలను వేడెక్కిస్తున్నాయని ఆ నివేదిక తెలిపింది. అంతెందుకు, అటు అంటార్క్టిక్, ఆర్క్టిక్ లాంటి ధ్రువ ప్రాంతాలు భారీ మంచు పలకలు కరగడం గత ఏడాది నుంచే ఎక్కువైంది. ఆర్థిక వృద్ధి పేరుతో ప్రభుత్వాలు పర్యావరణానికి నష్టం చేకూర్చే విధానాలు అవలంబించడమే ప్రస్తుత పరిస్థితికి కారణమని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. భారతదేశం, బంగ్లాదేశ్లో పర్యావరణ విధ్వంసం వల్ల నిరుడు ఏప్రిల్ నెలలో వడగాల్పులు తీవ్రత ముప్పై రెట్లు పెరిగిందని వాతావరణ శాస్త్రవేత్తలు లెక్కలు కడుతున్నారు. ఎండల తీవ్రత, వడగాల్పుల వల్ల సహజంగానే రానున్న రోజుల్లో నీటి కొరత మరింత ఎక్కువ కావచ్చు. ప్రస్తుతం దేశంలో ఎన్నికల సీజన్ నడుస్తుంది. ఈ సమస్యపై వాగ్యుద్ధాల మోత కూడా ఎక్కువే ఉంది. ఈ పరిస్థితికి కారణం మీరంటే మీరని బ్లేమ్ గేమ్ కూడా నడుస్తుంది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో అధికార విపక్షాలు మాటలు తూటాలు పేలుతున్నాయి. ఈ మాటలు ఎలా ఉన్నా ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండి వడగాల్పులపై, ఎండల తీవ్రతపై ప్రజలను హెచ్చరించడం అవసరం. లేనట్టయితే వడదెబ్బ మరణాలు పెరిగే అవకాశం ఉంది. మన దేశంలో వడగాల్పులను ప్రకృతి వైపరీత్యంగా పరిగణించడం లేదు. చెప్పాలంటే వేటిని వడదెబ్బ మరణాలుగా లెక్కేయాలన్న అంశంలో ఎలాంటి కొలమానం లేదు. గత సంవత్సరం డిసెంబర్లో లోక్సభలో వడగాల్పులను ప్రకృతి విపత్తుగా లెక్కేసి బాధిత ప్రజల సహాయపు పునరావాసాల కోసం నిధులందించాలని డిమాండ్ వచ్చింది. కానీ ఈ డిమాండ్కు కేంద్రం ఏమాత్రం స్పందించలేదు. పర్యవసానంగా బాధిత కుటుంబాలకు ఎలాంటి సాయం అందడం లేదు. కేవలం కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఇందుకు మినహాయింపుగా ఉంటున్నాయి. రెండు వేల పదహారు నుంచి ఏడీఎంఏ కొన్ని మార్గదర్శకాలు విడుదల చేయడంతో దాని పాత్రను ముగించుకుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆరు బయట కార్మికులతో పని చేయించకుండా చూడటం, ఎక్కడికక్కడ తాగునీటి సౌకర్యం కల్పించడం, ప్రజారోగ్య సిబ్బంది సంసిద్ధంగా ఉంచడం, అవసరమైన ప్రాంతాలకు సహాయ బృందాలను తరలించడం కీలకంగా ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలతో వడగాల్పు మరణాల నివారణ సాధ్యమవుతుంది. అలాగే ఇరుకిరికి ఇళ్లలో మగ్గిపోయే మురికివాడల్లో నివసించే ప్రజలను, మరీ ముఖ్యంగా వృద్ధులను, గర్భిణీలను, బాలింతలను వడగాల్పుల నుంచి సంరక్షించడానికి ఏం చేయగలమో అన్న విషయాన్ని ప్రభుత్వాలు ఆలోచించాలి. ఈ కృషిలో స్థానిక సంస్థల పాత్ర పెంచడం, అందుకు అవసరమైన నిధులు అందించడం ప్రభుత్వాల బాధ్యతగా ఉంటుంది. అన్నిటికీ మించి వడగాల్పులను ప్రకృతి వైపరీత్యంగా పరిగణించి ఆ విషయంలో పౌరులను అప్రమత్తం చేసేందుకు, వారిని కాపాడేందుకు అనుసరించాల్సిన విధానాలను రూపొందించడం తక్షణ అవసరమని ప్రభుత్వాలు గుర్తించాలని అంటున్నారు విశ్లేషకులు.